ముందుగా కడాయిలో ఒక గరిటె నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత ఒక పది పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. నా దగ్గర జీలకర్ర పొడి ఉంది కాబట్టి లాస్ట్ లో యాడ్ చేసుకుంటాను. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అవి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ ఒక గరిటె నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత నాలుగు టమాటాలు ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక కట్ట కొత్తిమీరని ఇలా ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక ఐదు బీరకాయల్ని ఇలా పొట్టు తీయకుండానే ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గించుకుంటే బీరకాయలో ఉండే నీళ్ళన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ హై ఫ్లేమ్ లో పెట్టుకొని నీళ్లంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నీళ్లంతా ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారాక ఇవన్నీ మిక్సీ జార్ లో వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మూత పెట్టి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. బీరకాయ పచ్చడి ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.